రోటరీ క్లబ్ అంటే రోటరీ క్లబ్ గురించి మనం ఈసారి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పైగా దేశాల్లో సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న పన్నెండు లక్షల మంది స్వచ్ఛంద సేవకులతో కూడిన ఈ రోటరీ క్లబ్ ముప్పై ఐదు వేలకు మించి ప్రాంతాల్లో, అంటే ముప్పై ఐదు వేల మించి రోటరీ క్లబ్లను ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లోని పన్నెండు లక్షల మంది స్వచ్ఛంద సేవకులతో ఇది నిర్వహిస్తుంది. ఈ రోటరీ ఇంటర్నేషనల్ సేవా సంస్థను ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఐదులో చికాగోలో పాల్ హారిస్ ప్రారంభించారు. కుల, మత, రాజకీయ ప్రాంతాలకు అతీత అతీతంగా మానవీయ కోణంలో సేవలు అందించాలని దీని నిర్ నిర్వా అదే దీని నినాదం. స్వార్థం వీడి సేవలు చేయండి. విశ్వవ్యాప్తంగా ఇది ప్రతి సంవత్సరం దాదాపుగా రెండు కోట్ల సేవా గంటలను అవసరార్థులకు నిస్వార్థంగా స్వచ్ఛందంగా సేవలు అందిస్తుంది. అంటే రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా రెండు కోట్ల సేవా గంటలను స్వచ్ఛందంగా నిస్వార్థంగా సేవలు అందిస్తుంది. అంటే ఈ పన్నెండు లక్షల మంది సైన్యం అన్నమాట, రోటరీ క్లబ్ సైన్యం. ఇది ఇండియాలో ప్రథమ రోటరీ క్లబ్బు కలకత్తాలోని జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఇరవైలో ప్రారంభించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వేల రోటరీ క్లబ్లు ఉన్నాయి మరియు ఒక లక్ష పదిహేను వేల మంది స్వచ్ఛంద కార్యకర్తలు, స్వచ్ఛంద సభ్యులు ఉన్నారు. రోటరీ సభ్యత్వం పొందిన వారికి స్నేహము, సామాజిక సేవ, వినోదము, నాయకత్వము, వ్యాపార వృద్ధి, వ్యక్తిగత అభివృద్ధి, పర్యటించడం మరియు నిరంతర జ్ఞాన సంవర్జన లాంటి ప్రయోజనాలు ఎన్నో కలుగుతుంటాయి. ప్రతి రోటరీ వార్షిక సభ్యుల కనీసం ఆరు వేల రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకోవాలంటే వీళ్ళు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు సభ్యత్వ రుసుము చెల్లిస్తుంటారు రోటరీ క్లబ్కి. అంటే సభ్యులు ఆ డబ్బులతో వాళ్ళు సేవా కార్యక్రమాలు. ఇదే విధంగా కొంతమంది డొనేషన్ కూడా ఇస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛంద సేవలు అందిస్తున్న పెద్ద సంస్థలు రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్. ఈ ఇవే కాకుండా రకరకాల క్లబ్లు కూడా ఉన్నాయి. అవి ప్రస్తుతానికి సామాజిక రోటరీ క్లబ్లోని లయన్స్ క్లబ్లోని సభ్యత్వం అంటేనే సమాజంలోని పేరు మోసిన టాపర్స్, అంటే బాగా డబ్బున్న వాళ్ళు, బలిసిన వాళ్ళు అని మనం అనుకుంటుంటాం. కానీ వాళ్ళు కూడా కొంతమందికి సేవలు చేస్తుంటారు. పోలియో పోలియోని తగ్గించడంలో వీళ్ళు కొంతవరకు కృషి చేశారని చెప్పాలి.
ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది దేశాల్లోని ఆరు వేల ఎనిమిది వందల ప్రజా సంఘాలతోటి వీళ్ళు నాన్ రొటేషన్ తోటి కొన్ని వర్కులు కూడా చేస్తున్నారు. యూత్ ఎక్స్చేంజ్ కూడాను, లిటరసీ లిటరసీని పెంచడానికి, పీస్ ప్రోగ్రామ్ చేయడానికి అలాగే ఎంతో సేవ చేస్తున్నారు. అంతేకాకుండా గత నూట పద్దెనిమిది సంవత్సరాలుగా పేదరికం, నిరక్షరాస్యత, నీటి కొరత, అనారోగ్యం, అపరిశుభ్రత, దేశభక్తి, మానవీయత కోణాలు చాటుకోవడానికి వీళ్ళకి ఎంతో కృషి చేస్తున్నారు. అంతేకాకుండా సాంస్కృతిక సమా సాంస్కృతిక అవగాహన, శిక్షణలు, శరణార్థుల సంక్షేమాని కోసం కృషి చేస్తూ ప్రపంచ శాంతికి ఎంతో కృషి చేస్తున్నారు. బాలికల విద్యకి, వయోజన విద్యకి, ఉపాధిలోని అంటే సహజ వనరుల దుర్వినియోగానికి వ్యతిరేకంగా మత సామరస్యాన్ని పెంచడానికి రకరకాలుగా వీళ్ళు కృషి చేస్తున్నారు.